బ్రహ్మ అనేటువంటి వాడు కూడా మనలాగే ఆయన నుంచి పుట్టినటువంటి వాడు కదా. అందుకని బ్రహ్మను జన్మమెత్తుచున్న జీవిగా భావించినచో ప్రథమ స్కంధమునందలి కథ తల్లి గర్భమునందలి ప్రథమ మాసమును జరుగునట్టు వృత్తాంతముతో సరిపోవును. మొదటి మాసంలో ఏం జరుగుతుందో అది అది అంటే ఈ మొదటి మాసంలో ఏం జరుగుతుందంటే భగవంతుడి యొక్క వెలుగే గర్భస్థం అవుతున్నటువంటిది బీజ రూపంలో. అప్పుడు ఏమైంది? భగవంతుడిగా ఉన్నప్పుడు అపరిమితమైనటువంటి తత్వం ఇందులోకి వచ్చినప్పుడు పరిమితమైనటువంటి తత్వంగా మారింది. అపరిమితమైనటువంటి తత్వం తన తనంతట తానుగా యాక్సెప్ట్ చేసి పరిమితమైనటువంటి దాంట్లోకి వచ్చింది. అందువలన దీన్ని ఏమన్నారంటే పైథాగరస్ అనేటువంటి ఒక మహాగురువు, ఒక పరమ గురువు దీన్ని ఒక వాక్యంలో చెప్పాడు. The birth of man consciousness is the death of God consciousness అన్నాడు. అది ధ్యానం చేస్తే కానీ అర్థం కాదు సెంటెన్స్. కృష్ణ నిర్యాణం, కృష్ణ నిర్యాణమేమో మొదటి స్కంధంలో వచ్చింది, కృష్ణ జన్మేమో దశమ స్కంధంలో వచ్చింది. చూసారా అందులో ఉన్నటువంటి విశేషం అది.
అంటే మొదటి స్కందం అప్పుడేమో డెత్ ఆఫ్ గాడ్ కాన్షియస్నెస్ కాబట్టి జీవిగా పుట్టడం, తొమ్మిది నెలలు పెరుగుతాడు కాబట్టి తొమ్మిది నెలలు అయిన తర్వాత అంటే దశమ స్కందం,
పదో నెలలో పుడతాడు కాబట్టి అది దశమ స్కంధంలో వాడి జననం రావడానికి కారణం అది.
పదవ స్కందంలో.